Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఇంకో టేస్టీ వెజ్ కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది పెసరపప్పు కర్రీ అండి. పెసరపప్పు అసలు ఏం టమాటాలు కూడా యూస్ చేయకుండా ఎంతో టేస్టీగా ఎలా చేసుకోవాలో చూడండి. ఈ పెసరపప్పు మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళాల్సిన అవసరం వచ్చినప్పుడు మన హస్బెండ్స్కి లంచ్ బాక్స్ అవి తొందరగా క్విక్గా అయిపోవాలంటే ఒకసారి ఈ ప్రాసెస్లో చేయండి. పప్పు చాలా క్విక్గా రెడీ అయిపోతుంది. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది కర్రీ. మనం ఏం యాడ్ చేయకపోయినా కానీ ఈ ప్రాసెస్లో ఒకసారి చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి పెసరపప్పు కర్రీ. అంతేకాకుండా పెసరపప్పు చలువ కదండి మనకి. ఒకసారి ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఫస్ట్ అయితే నేను ఒక కప్పు వరకు పెసరపప్పు తీసుకున్నానండి. తీసుకొని 2 కప్స్ వరకు వాటర్ వేసుకొని దాంట్లో కొంచెం పసుపు అలాగే కారం కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు కానీ నేనైతే వేసుకుంటున్నానండి కొంచెం, అదైతే ఆప్షనల్. ఇప్పుడు లిడ్ని క్లోజ్ చేసి ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటున్నాను. చూసారా, పప్పు అయితే బాగా ఉడికిపోయింది కదా. ఇది కందిపప్పు కాదు కదా, పెసరపప్పు కదా, చాలా త్వరగా ఉడికిపోతుంది. ఇప్పుడు బాగా స్మాష్ చేసేసుకుందాం. తర్వాత సాల్ట్ యాడ్ చేయలేదు కదా, ఇప్పుడు సాల్ట్ అయితే వేసేసుకుందామండి. చూడండి, సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు ఆ పప్పుకి తాలింపు పెట్టేసుకుందామండి. చూడండి, తాలింపు కోసం ఒక బౌల్ తీసుకున్నాను నేను. దానిలోకి ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఆయిల్లో కొంచెం జీలకర్ర, తర్వాత ఆవాలు, తర్వాత ఎల్లుల్లిపాయ, తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, తర్వాత కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఆనియన్ ముక్కలు కూడా వేసుకుంటే కర్రీ టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో ఫైనల్గా కొంచెం ఇంగువ అయితే యాడ్ చేసుకుంటున్నాను టేస్ట్ కోసమని. అలాగే ఒక ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆ కర్రీని ఈ పోపులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. అంతేనండి, ఎంతో ఈజీగా అయిపోయే పప్పు రెడీ అయిపోయిందండి. ఒకవేళ మీకు ప్లెయిన్గా ఇలా ఇష్టం లేకపోతే కొంచెం చల్లారిన తర్వాత నిమ్మరసం వేసుకొని తిన్నా కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదే ప్రాసెస్లో మనం పుదీనా వేసుకొని చేసినా కానీ పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఆ రెసిపీ వేరే వీడియోలో పోస్ట్ చేస్తాను. ఒకసారి అయితే ఈ ప్రాసెస్లో చేసుకొని చూడండి. మనం ఏ షాపింగ్ నుండి లేటుగా వచ్చినా కానీ హస్బెండ్స్కి తొందరగా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలనుకున్నా కానీ ఈ పప్పు ఇలా చేసుకుంటే క్విక్గా అయిపోతుంది. అంతేకాకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ప్రాసెస్ అయితే చేసేయండి ఇలా. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.